శిబు సోరెన్ ఈయన జార్ఖండ్ మాజీ ముఖ్యమంత్రి. జార్ఖండ్ రాష్ట్రం కోసం, ప్రత్యేక రాష్ట్రం కోసం అలుపెరిగిన పోరాటం చేశారు, అనేక ఉద్యమాలు చేశారు. చివరికి జార్ఖండ్ రాష్ట్రాన్ని అయితే సంపాదించారు. ఈయన జార్ఖండ్ రాష్ట్రం ఏర్పడ్డాక 3 పర్యాయాలు ముఖ్యమంత్రిగా పనిచేశారు. జార్ఖండ్ ముక్తి మోర్చా అనే పార్టీని స్థాపించింది కూడా ఈ జార్ఖండ్ కోసమే. దాంతో ఇప్పుడు ఈయనైతే ముఖ్యమంత్రిగా చేశారు. అలాగే కేంద్ర మంత్రిగా కూడా 2006లో చేశారు. ఇప్పుడు ముఖ్యమంత్రిగా చేస్తున్నది కూడా ఈయన కొడుకు హేమంత్ సోరెన్. కాకపోతే వీళ్ళు జార్ఖండ్ని పూర్తిగా రోహింగ్యాలతో ముంచేశారు. అదే వచ్చిన బాధ ఇప్పుడు జార్ఖండ్కి. అయితే 81 సంవత్సరాల కాలంలో శిబు సోరెన్ గారు అయితే ఈ రోజు తుది శ్వాస విడిచారు. నెల రోజుల క్రితమే ఆయనకి బ్రెయిన్ స్ట్రోక్ వచ్చింది. అలాగే మూత్రపిండాల సమస్య కూడా అంతకుముందే వచ్చింది. ఈ బ్రెయిన్ స్ట్రోక్ రావడం వల్ల ఆయన లైఫ్ సపోర్ట్ సిస్టంలోనైతే ఉంచారు. నెల రోజులుగా ఐసీయూలో ఉంచుతూ కాపాడుతూ వచ్చినటువంటి వైద్యులైతే చివరికి ఈ రోజు అయితే తుది శ్వాస విడిచారని ప్రకటన అయితే విడుదల చేశారు. దీని గురించి ఆయన కొడుకు హేమంత్ సోరెన్ కూడా గురూజీ ఇక లేరు, గురూజీ మనల్ని విడిచి వెళ్ళిపోయారంటూ ఎక్స్ వేదికగా కూడా పోస్ట్ చేశారు.